ప్రారబ్ధ కర్మవశాత్తు ఎటువంటి దేహం లభిస్తే శాస్త్రం దానికి తగినటువంటి కర్మల్ని మనకి చెప్తూ ఉంటుంది. అందుకనే మన భారతదేశంలో చాతుర్వర్ణ్యం, చతుర్వర్ణాలు ఎందుకు అంటే ఆయా శరీరానికి తగ్గ శాస్త్ర కర్మలు శాస్త్రం మనకి చెప్తోంది. ఈ కర్మలు చేసుకోండి అందుకోసం చెప్పిందే తప్ప మీరు కుస్తీ పడండి, తగాదా పడండి, యుద్ధం చేసుకోండి, వీడు గొప్ప వాడు గొప్ప, వాడు చిన్న వీడు చిన్న, ఈ వీటి కోసం కాదు శాస్త్రం చెప్పింది చాతుర్వర్ణ్యాన్ని. వారి వారికి తగ్గ కర్మలు చెప్తే గాని ఈ సమాజం అనేది తిరగదు కదా, చక్రం తిరగదు. అలా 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 వాళ్ళకి ఆయా జన్మ వస్తూ ఉన్నప్పుడు ఆ జన్మకి తగ్గ, ఆ వంశానికి తగ్గ, లేదా ఆ కులానికి తగ్గ ఆ కర్మల్ని చెప్పి, కర్మలు కూడా ఆధ్యాత్మికమైన కర్మలు, మనం బతుకు తెరువు కోసం ఉన్న కర్మలు కాదు. అవి అందరూ అన్నీ చేసుకోవచ్చు. ఏది బతికిస్తే ఆ కర్మ చేసుకుని బతుకుతాడు జీవుడు, అంతే కదా అండి. మరి ఇంట్లో వాళ్ళకి అన్నం పెట్టాలి కదా, తను తన పోషణ చూసుకోవాలి కదా. కాబట్టి ఆ ప్రశ్నే కాదు, ఏ పని పెద్దది ఏ పని చిన్నది అనే ప్రశ్నే కాదు. అన్ని పనులు పెద్దవే. ఏది మనకి అన్నం పెడుతోందో ఆ పనులు అన్నీ పెద్దవే కదా అండి. అందువల్ల శాస్త్రవిహితమైన కర్మల కోసం శాస్త్రము ఆయా జన్మకి ఆయా శరీరానికి తగ్గ కర్మల్ని చెప్తుంది. ఈ కర్మ మీరు చేసుకోండి, మీకు చాలు. ఇప్పుడు శతశ్లోకి రామాయణం చేసుకోండి అని స్వామిజీ వారు చెప్పారు. రామాయణాన్ని వాల్మీకి మహర్షి మనకు అందించారు. బాధపడక్కర్లా, అయ్యో నేను వేదం చదువుకోలేదు, నాకు వేదం రాదు, ఈ వేదం 18 సంవత్సరాలు కష్టపడి గురుకులంలో ఉండి నేర్చుకుని చాలా కష్టం ఉంది, అయ్యో అది చదవలేకపోతున్నానే బాధపడాల్సిన పనిలా. వేద సమానమైన రామాయణం, రామాయణం 24,000 శ్లోకాలండి, మా వల్ల ఎక్కడవుతుంది అని అంటే, ఇదిగో 100 శ్లోకాలు శతశ్లోకి చదువుకోండి అని స్వామీజీ చెప్పారు. సులభం కదా అండి. అలా ఆయా జన్మలకి తగ్గ, ఆయా దేహానికి తగ్గ, ఆయా స్థితిగతులకి తగ్గినటువంటి కర్మల్ని శాస్త్రం చెప్తుంది. కానీ శాస్త్రాన్ని విడిచిపెట్టి మాత్రం చేయకూడదు. శాస్త్రం చెప్పిన ప్రకారంగా చేయాలి. ఆ కర్మలు మనకి చెప్పింది వాటిని ఆచరణ చేసుకుంటూ, దేన్ని నిషేధించలేదో దాన్ని ఆచరణ చేసుకుంటూ, నిషేధించిన దాన్ని విడిచిపెట్టి జీవనాన్ని సాగిస్తూ, అట్లా ఇలా శాస్త్రం విధించిన ఆ కర్మల్ని వదలకుండా నిత్యం ఆచరణ చేస్తూ ఆ క్రియలతోనే ఆ చిద్రూప దేవుణ్ణి అర్చించాలి. చూసారా, ధ్యానం అని చెప్పేసి ఏంట్రా కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఏం చేస్తున్నావు, ధ్యాన పూజ, ఆంతర పూజ అని అంటే బయట వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు పాడైపోతారు. అందువల్ల శాస్త్రవిహితమైన కర్మలు చేస్తూ నిదానంగా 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 పూర్తిగా ధ్యానానికి సమాధికి వెళ్లే స్థితి వస్తుంది. ఎప్పుడో వచ్చినప్పుడు అప్పుడు రాని, అప్పటి వరకు శాస్త్రవిహితమైన ఆ కర్మల్ని ఆచరించుకుంటూనే దీన్ని ఆచరణ చేయాలి. అలాగే దేహధారణకి అవసరమైన అన్నపానాదులు మాత్రం స్వీకరిస్తూ, కొంతమంది నేను ధ్యానం చేస్తున్నాను అసలు భోజనమే చేయను, చాలా కష్టం అది, చాలా తప్పది.
అప్పుడు ఆరోగ్యం పాడైపోయి తర్వాత లోపల ఉండే పేగులన్నీ కూడా చిన్నగా అయిపోయి చాలా కష్టపడిపోతూ ఉంటారు, చాలా చాలా ప్రమాదాలు అయిపోతూ ఉంటాయి. తీసుకునేది కొంచెం తీసుకోండి అంతే. ఏమండి, 4 ఇడ్లీలు తినాలి అనిపించిన చోట 2 ఇడ్లీలు తినండి, 3 ఇడ్లీలు తినండి, ఒక ఇడ్లీ విడిచిపెట్టేయండి. అదే దాంతోనే నిదానంగా సాధన ప్రారంభమైంది. అలా అందువల్ల దేహధారణకి అవసరమైన అన్నపానాదుల్ని తీసుకుంటూ స్వీకరిస్తూ ఆ లౌకిక క్రియలతో కూడా మంగళకరుడైన ఆ ఆత్మప్రభువుని, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ పరమాత్మని అర్చన చేసుకుంటాడు. అది కూడా చెప్పాడు భగవంతుడు. చూశారా? అంతా పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఏదేది చేస్తున్నానో అదంతా నీ ఆరాధనమే అంతే. ఇది మనసులో అనుకోవాలి, ఇదంతా నీ ఆరాధన, ఇదంతా నీ పనే అని అనుకోవాలి మనసులో. మనం ఎక్కడ బయట చెప్పాల్సిన పనిలా, మనం చేసే ప్రతి పని. ఇప్పుడు వాలంటీర్ ఒక కుర్చీ తీసి పెడుతున్నారనుకోండి, శివార్చన, గురు పూజ అనుకోవాలి మనసులో అంతే. ఏ జనం కూర్చునే కుర్చీ మా ప్రశ్నే లేదు. చేసే ప్రతి పని అట్లా వెళ్తున్నారు, మధ్యలో ఏదో ప్లాస్టిక్ కవరు కనిపించింది అనుకోండి, దాన్ని తీసి మీరు డస్ట్బిన్లో వేస్తున్నారు, ఇది కూడా శివారాధనే అంతే, ఇది కూడా గురు పూజే. చేసే ప్రతి పని, ప్రతి పని సేవ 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 అనుకుని చేస్తే ఎలాగైతే మనకి ఆ గురు సేవ ఫలం వస్తుందో ఆ ప్రకారంగా దాన్నే చెప్తున్నాడు. చేసే ప్రతి పనిని కూడా ధ్యానం, చేసే ప్రతి పనిని కూడా పూజ అని అనుకుని చేయమంటున్నాడు. భక్ష్యం, భోజ్యం, అన్నం, పానం మొదలైన ఆహార పదార్థాలతోనూ, రకరకాల వైభవాలతోనూ, మంచము, ఆసనము, వాహనము మొదలైన వాటితోనూ, మంచం మీద పడుకున్నావు, ఆసనం మీద కూర్చున్నావు, వాహనంలో ప్రయాణం చేస్తున్నావు, వీటన్నిటితో కూడా ధ్యాన పూజ, వీటన్నిటితో కూడా శివార్చన అనే భావన మనసులో చేసుకోవాలి. ఇలా ప్రారబ్ధవశాత్ ఏది లభిస్తే దాంతో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించుకోవాలి. అది ఇది బాహ్య పూజకి అయింది, ఆంతర పూజకి అయింది. చూసారా? బాహ్యంగా ఇది ఒకటి ఏదో దొరికిందనుకోండి, ఏదో నేను అనుభవిస్తున్నాను అని అనుకోవటం కాకుండా ఇది పరమేశ్వరార్పణం అని అనుకుని, చూసారా? అందుకనే వాహనం ఎక్కేప్పుడు దండం పెట్టుకుని ఎక్కుతారు. ఎందుకంటే అది పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయనది ఇది వాహనము, నేను ఊరికే కూర్చుంటా, ఈ శరీరం పోయి దాంట్లో కూర్చుంటోంది అనే భావన. అట్లా మనం ప్రతి చోట ప్రతి పనిలోనూ కూడా ఆ ఈశ్వరుణ్ణి, ఈశ్వర పూజని చూసుకోవాలి. సంబుద్ధ్యా ఆత్మానమర్చయేత్. ఇంకా ఎలా? ఇది మాత్రమే కాదు, ఆశ్చర్యంగా ఉంది చూడండి. మనస్సుకి ప్రీతిని కలిగించే అన్నపానాదులు, ఇష్టమైనవి కొన్ని పదార్థాలు ఉంటాయి కదా, అటువంటి పదార్థాలు దొరికినప్పుడు అది మాత్రమే కాదు, ఈ గృహస్థులు కూడా ఈ దీన్ని ధ్యాన పూజ, ఆంతర పూజ చేసుకోవాలి, చేసుకోవచ్చు అని చెప్తూ ఆ వివాహం చేసుకున్న దంపతులు సంభోగ క్రియలో మొదలైనటువంటి ఆ క్రియల్లో కూడా, అలాగే పూలమాల ధరించినప్పుడు, చందనం మొదలైన సుఖ సౌఖ్యాలతో కూడి ఉన్నప్పుడు, సుఖ సాధనాలతో ఉన్నప్పుడు అన్ని విధాలుగా కూడా సుఖంగా ఆత్మస్వరూపుడైన ఆ పరమేశ్వరుణ్ణి అర్చించుకోవాలి. ఇలా అర్చించుకునే సమయంలో ఖచ్చితమైన ఆత్మతత్వ భావన చేయాలి. అది లేకుండా మనం ఇది సాధించలేం, ఆత్మతత్వ భావన. అందుకనే నిరంతర స్మరణ, నిరంతర స్మరణ. ఇప్పుడు వివాహితులు, పెళ్ళి అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఇద్దరు అలాగే మాట్లాడుకోవాలి. మాట్లాడుకుని ఇద్దరూ కూడా ఆ పరమేశ్వరుడి స్మరణ, ఇద్దరూ కూడా ఆ ఆత్మతత్వ విచారణ, అలా ఆధ్యాత్మికంగా ఆ దంపతులు కూడా కలిసి నడవాలి అనేటువంటి ఆ విషయాన్ని కూడా మనం అక్కడ గుర్తు చేసుకుంటూ, లేకపోతే ఈ అన్నపానాదులన్నీ కూడా పూజాక్రియలు కాకుండా కేవలం లౌకిక సుఖాలుగా మాత్రమే మిగిలిపోతాయి. అది చూసారా? అందువల్ల ఎక్కడైతే స్మరణ లేదో అక్కడ ఏమైంది? అది పూజ కాల. కాబట్టి ఆ స్మరణ ఉంచుకోవాలి, ఆత్మతత్వ విచారణ ఉంచుకోవాలి. అప్పుడు అది నాంతర పూజ, ధ్యాన పూజ అని అనిపించుకుంటుంది. అప్పుడు లేకపోతే కనుక అది బంధానికి కారణమవుతుంది. ఎప్పుడైతే స్మరణ ఉందో అప్పుడు బంధం పోయింది. కనుక అంతటా కూడా ఈ ఆత్మతత్వాన్ని దర్శిస్తూ అన్నపానాది సుఖ సాధనాలతో కూడా పరమశివుణ్ణి అర్చన చేసుకోవాలి అని చెప్పి, సుఖ సాధనాలు మాత్రమే కాదండి, దుఃఖాలు వచ్చినప్పుడు కూడా ఆ దుఃఖాల్ని కూడా ఆ ఆత్మస్వరూపుడైన పరమేశ్వరుడి అర్చనే అని అనుకోవాలి.